స్టార్ట్ చేయి.
ఓకే. అదిగో.
హ్మ్.
ఓకే. హలో, మీ పేరు?
మా పేరు కృష్ణప్రియ.
కృష్ణప్రియ. ఓకే. salaar movie చూసారా?
ఆ! చూసానండి. 3 టైమ్స్ చూసా.
ఎన్నిసార్లు చూసారు? 3 టైమ్సా? అంటే అంత బాగా నచ్చిందా మీకు?
ఆ! ఫ్రెండ్‌షిప్ మూవీ అంటే ఎవరికి నచ్చదు. పైగా ప్రభాస్ గదా!
ఓకే.
ఫుల్ ఇష్టం మాకంతే.
అంటే ప్రభాస్ లాస్ట్ 3 మూవీస్ ఫ్లాప్ అన్నారు, యావరేజ్ అన్నారు. ఈ మూవీతో సక్సెస్ కొట్టాడు అనుకోవచ్చు మరి?
ఆ! బాక్స్ ఆఫీస్ సక్సెస్ ఇంకా. ఇంగా ఫుల్ సక్సెస్ అన్నమాట.
సక్సెస్ కొట్టాడు.
ఇగ న్యూ ఇయర్‌కి హిట్ ఇచ్చినారు. ఎనక ఎదర మొత్తం.
అంటే ప్రభాస్ మీద కానీ చాలా ట్రోల్స్ వచ్చాయి. ప్రభాస్ పని అయిపోయింది, ఇంకా షెడ్కి వెళ్ళిపోయాడు, ఆయన మూవీస్ ఏం హిట్ కావన్నారు. ఇప్పుడు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు కదా, ఎలా దాని గురించి ఏం చెప్తారు?
It's a comeback. ఇదంతా అవ్వదు. ఈ మా హీరో కాబట్టి పైకి లేస్తారు అంతే. మేము సపోర్ట్ ఇస్తాం గదా!
అంటే
మేము ఫ్యాన్స్ ఉండగా ఆయన కిందకి రారు.
ఇప్పటి వరకు 600 క్రోర్స్ గ్రాస్ చేసింది మూవీ.
హ్మ్.
1000 క్రోర్స్లో చేరుతుంది అనుకోవచ్చా? మూవీ కలెక్ట్ చేస్తుందా 1000 క్రోర్స్?
ఆ! చేస్తదండి.
ఓకే.
ఇంకా పార్ట్ 2 ఉంది గదా! చేస్తది.
ఓకే. మెయిన్గా మీరు మూవీ చూసానన్నారు కదా, ప్రభాస్లో అంటే ఏ సీన్ బాగా నచ్చింది మీకు మొత్తం టోటల్ మూవీలో?
నాకండి మొత్తం మూవీలో అక్కడ అమ్మాయిలు ఉంటారు చూడండి. ఒక చోట టెంపుల్ దగ్గర సీన్ ఫైట్ సూపర్ ఉంటదది.
టెంపుల్ దగ్గర ఫైట్ సీన్. ఫైట్ సీన్ నచ్చిందా అంటారు బాగా?
హ్మ్. నచ్చింది.
ప్రభాస్ కట్అవుట్ ఎలా ఉందండి మూవీలో?
మొత్తం అదే హైలైట్. అది బాడీ కాదు, బాక్స్ ఆఫీస్ అంతే ఇగ.
మూవీకి బాడీ కాదు బాక్స్ ఆఫీస్ అంటారు.
హ్మ్.
అంటే నార్త్లో కూడా మన షారుఖ్ ఖాన్ దుంకిని ఓవరాల్గా బీట్ చేసింది అంటున్నారు.
హ్మ్. ఎవరినైనా బీట్ చేస్తదండి.
ఓకే.
'అక్వామాన్‌ని' కూడా బీట్ చేసింది గదా!
సరే, అప్కమింగ్ ప్రభాస్ మూవీలో ఏ మూవీ కోసం మీరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు బాగా?
హ్మ్. 'కల్కి'.
కల్కి కోసం. కల్కి 2000 క్రోర్స్ కలెక్ట్ చేసే అవకాశం ఉందంటారా ఈసారి?
అవన్నీ చెప్పలేను గానీ, ప్రభాస్ ఉన్నారంటే ఖచ్చితంగా కలెక్ట్ చేస్తారు.
ఖచ్చితంగా కలెక్ట్ చేస్తాను.
హ్మ్.
ఓకే. అంటే ప్రభాస్ గారు అంటే ఎందుకు అంత ఇష్టం మీకు?
అంటే డై హార్డ్ ఫ్యాన్. ఫస్ట్ టైమ్ థియేటర్‌కెళ్ళింది ప్రభాస్ మూవీకి. అప్పటి నుంచి ఒక డై హార్డ్ ఫ్యాన్ అన్నమాట అంతే.
ఓకే. అంటే ఏ మూవీ నుండి మీరు ప్రభాస్ గారిని లైక్ చేస్తున్నారు?
'బుజ్జిగాడు'.
బుజ్జిగాడు.
హ్మ్.
ఓకే అండి. ఓవరాల్గా ప్రభాస్ గురించి ఏం చెప్తారు?
డై హార్డ్ ఫ్యాన్స్ అంతే.
అంతేనా?
ఆయన గుడ్ హార్ట్‌కి ఎంతమందైనా ఫ్యాన్స్ ఉంటారు ఇగ అంతే.
ఓకే. ఓకే. Thanks అండి.
Thank you.